Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం భారతదేశం యొక్క జాతీయ ఉద్యానవనాలు లేదా నేషనల్ పార్కుల గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసి కంటెంట్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని జాతీయ ఉద్యానవనాలు లేదా నేషనల్ పార్కులు ఉన్నాయి? The correct answer is option B నూట ఏడు జాతీయ ఉద్యానవనాలు. భారతదేశంలో మొత్తం నూట ఏడు జాతీయ ఉద్యానవనాలు ఉన్నాయి. ఇవి దేశం యొక్క మొత్తం భూభాగంలో ఒకటి పాయింట్ మూడు ఐదు శాతం ఉన్నాయి. భారతదేశంలో నూట ఏడవ జాతీయ ఉద్యానవనంగా ఏ జాతీయ ఉద్యానవనాన్ని ప్రకటించారు? The correct answer is option B Simlipal National Park. ఇది ఒడిశా రాష్ట్రంలో ఉంది. భారతదేశంలోని మొదటి జాతీయ ఉద్యానవనం లేదా నేషనల్ పార్క్ పేరు ఏమిటి? The correct answer is option C Jim Corbett National Park. దీన్ని మొదట్లో హైలీ నేషనల్ పార్క్ అని పిలిచేవారు. భారతదేశంలోని అతిపెద్ద జాతీయ ఉద్యానవనం ఏది? The correct answer is option A Hemis National Park. భారతదేశంలో అతిపెద్ద జాతీయ ఉద్యానవనం Hemis National Park. Hemis National Park Ladakh ప్రాంతంలో ఉంది. ఇది మంచు చిరుతలకు ప్రసిద్ధి చెందింది. బన్నేర్ఘట్ నేషనల్ పార్క్ కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఇది జంతు ప్రదర్శనశాల, సీతాకోకచిలుక తోట మరియు వన్యప్రాణి సంరక్షణ కేంద్రం వంటి వాటికి ప్రసిద్ధి చెందింది. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఇది భారతదేశంలోనే పురాతనమైన national park. Kaziranga National Park Assam రాష్ట్రంలో ఉంది మరియు ఇది ఖడ్గమృగాలకు ప్రసిద్ధి చెందింది. భారతదేశంలోని అతి చిన్న నేషనల్ పార్క్ ఏది? The correct answer is option B South Button Island National Park. భారతదేశంలోని అతి చిన్న national park South Button Island National Park. ఇది అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో ఉంది. భారతదేశంలో అత్యధిక సంఖ్యలో జాతీయ ఉద్యానవనాలు ఉన్న రాష్ట్రం ఏది? The correct answer is option D Madhya Pradesh. భారతదేశంలో అత్యధిక సంఖ్యలో నేషనల్ పార్కులు ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం పదకొండు నేషనల్ పార్కులు ఉన్నాయి. ఇవి భారతదేశంలోనే అత్యధికం. ప్రపంచంలో మొట్టమొదటి మరియు ఏకైక తేలియాడే జాతీయ ఉద్యానవనం ఏది? The correct answer is option D Keibul Lamjao National Park. ప్రపంచంలో మొట్టమొదటి మరియు ఏకైక తేలియాడే జాతీయ ఉద్యానవనం కీబుల్ లాంజావో నేషనల్ పార్క్. ఇది మణిపూర్ రాష్ట్రంలోని లోక్తక్ సరస్సులో ఉంది. భారతదేశంలో జాతీయ ఉద్యానవనం లేని ఏకైక రాష్ట్రం ఏది?
The correct answer is option C Punjab. భారతదేశంలో పంజాబ్ రాష్ట్రంలో మినహా మిగతా అన్ని రాష్ట్రాల్లో కనీసం ఒక్క జాతీయ ఉద్యానవనమైనా ఉంది. భారతదేశంలో మొట్టమొదటి నేషనల్ పార్క్ అయిన హేలీ నేషనల్ పార్క్ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? The correct answer is option A పంతొమ్మిది వందల ముప్పై ఆరు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో భారతదేశంలోని మొదటి జాతీయ ఉద్యానవనంగా హేలీ జాతీయ ఉద్యానవనం స్థాపించబడింది. దీనినే ఇప్పుడు జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అని పిలుస్తారు. ఈ పార్క్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది మరియు ఇది అంతరించిపోతున్న బెంగాల్ పులులను రక్షించడానికి స్థాపించబడింది. పంతొమ్మిది వందల డెబ్బైలో భారతదేశంలో ఎన్ని జాతీయ ఉద్యానవనాలు ఉండేవి? The correct answer is option D ఐదు. పంతొమ్మిది వందల డెబ్బైలో కేవలం ఐదు నేషనల్ పార్కులు మాత్రమే ఉండేవి. ఇప్పుడు దాని సంఖ్య నూట ఏడుకు చేరింది. భారతదేశంలో వన్యప్రాణుల సంరక్షణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? The correct answer is option C పంతొమ్మిది వందల డెబ్బై రెండు. వన్యప్రాణుల సంరక్షణ చట్టం వన్యప్రాణులను రక్షించడానికి మరియు అక్రమ వ్యాపారాన్ని నియంత్రించడానికి రూపొందించబడిన ఒక ముఖ్యమైన చట్టం. ఈ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు సెప్టెంబర్ తొమ్మిది నుండి అమల్లోకి వచ్చింది. ప్రాజెక్ట్ టైగర్ ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? The correct answer is option A పంతొమ్మిది వందల డెబ్బై మూడు. ప్రాజెక్ట్ టైగర్ అనేది భారతదేశంలో అంతరించిపోతున్న పులులను రక్షించడానికి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రారంభించబడిన ఒక సంరక్షణ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఒకటిన జిమ్ కార్బెట్ నేషనల్ పార్కులో ప్రారంభించారు. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ప్రారంభించబడిన సంవత్సరం? The correct answer is option C పంతొమ్మిది వందల తొంభై రెండు. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ను పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభించారు. భారతదేశంలోనే అతిపెద్ద నేషనల్ పార్క్ అయిన హెమిస్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది? The correct answer is option A Ladakh. Dachigam National Park భారతదేశంలోని ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది? The correct answer is option C Jammu and Kashmir. Royal Bengal tiger ఎక్కడ కనిపిస్తుంది? The correct answer is option B Sundarban National Park. Sundarban National Park పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉంది మరియు ప్రపంచంలోనే అతిపెద్ద మడ అడవులను కలిగి ఉంది. మౌలింగ్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? The correct answer is option A Arunachal Pradesh. Great Himalayan National Park భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది?
The correct answer is option C Himachal Pradesh. Great Himalayan National Park UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో ఎప్పుడు చేర్చబడింది? The correct answer is option B రెండు వేల పద్నాలుగు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ను యునెస్కో తన ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో చేర్చింది. పిన్ వ్యాలీ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? The correct answer is option C Himachal Pradesh. Nanda Devi జాతీయ ఉద్యానవనం ఏ రాష్ట్రంలో ఉంది? The correct answer is option D Uttarakhand. భారతదేశంలో పురాతన జాతీయ ఉద్యానవనమైన జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏ రాష్ట్రంలో స్థాపించబడింది? The correct answer is option D Uttarakhand. Jim Corbett National పార్క్ను పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో స్థాపించారు మరియు ఇది భారతదేశంలోనే మొట్టమొదటి జాతీయ ఉద్యానవనం. దుద్వా నేషనల్ పార్క్ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? The correct answer is option A Uttar Pradesh. Valmiki National Park ఏ రాష్ట్రంలో ఉంది? The correct answer is option C Bihar. Bihar రాష్ట్రంలో వాల్మీకి నేషనల్ పార్క్ ఉంది. క్రింది వాటిలో పశ్చిమ బెంగాల్లో లేని జాతీయ ఉద్యానవనం? The correct answer is option D Simlipal National Park. Simlipal National Park Odisha రాష్ట్రంలో ఉంది. Buxa National Park, Sundarban National Park మరియు నియోరి వ్యాలీ నేషనల్ పార్క్ ఈ మూడు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉన్నాయి. ఈరోజు క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని జాతీయ ఉద్యానవనాలు ఉన్నాయి? ఆన్సర్ కామెంట్ చేయండి.